గత మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం జరగడంతో అతడు పదవి కోల్పోయాడు. ఇందులో భాగంగా మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక గురువారం నిర్వహించగా చైర్మన్ గా నాలుగవ వార్డు సభ్యురాలు మామిండ్ల జ్యోతి కృష్ణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సమావేశానికి కొందరు విలేకరులను రాకుండా అడ్డుకున్నారని ఆరోపిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విలేకరులు మాట్లాడుతూ ఆర్డీఓ, డిపిఆర్ఓ, కమిషనర్ నిర్లక్ష్యం వల్ల అక్కడికొచ్చిన మీడియాకి అవమానం జరిగిందని పేర్కొన్నారు. పాస్లు పైనుంచి రాలేదంటూ కొందరు విలేకరులను లోపలికి రాకుండా బయటే ఎండలో నిలబెట్టిన ఆంక్షలు విధించారని ఆరోపించారు. అధికారుల పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు అధికారులు అత్యుత్సాహం వల్లే ఈ అవమానం జరిగిందని, దీనిపై కలెక్టర్ కి ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
మున్సిపల్ ఎన్నికలో భాగంగా జర్నలిస్టులకు అక్రిడేషన్ అక్రిడేషన్ అనేది ఎందుకంటే అక్రిడేషన్తోనే హెల్త్ కార్డు వస్తుంది, అక్రిడేషన్తోనే bus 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 pass facility వస్తుంది. అక్రిడేషన్ అనేది ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడు అయిపోయింది. అక్రిడేషన్ జర్నలిస్టులకు సంబంధం లేదు. జర్నలిస్టులకు ఏముండాలి? పీజీ జర్నలిజం ఉండాలి, క్వాలిఫికేషన్ ఉండాలి, వార్తలు రాసే దమ్ము ఉండాలి, ప్రజలకు మనకు అధికారులకు మంచి ప్రజలను మనం చైతన్యపరుస్తుండాలి, వాళ్ళకు మనం సేవ చేస్తుండాలి. అంతేగాని అక్రిడేషన్ ఉన్నోళ్ళకు నాన్ అక్రిడేషన్ ఇప్పుడు చాలామంది ఇప్పుడు మనం చూస్తున్నాం, చాలామంది పదివేలు పెట్టుకొని ట్వంటీ థౌజండ్ ఖర్చు పెట్టుకొని అక్రిడేషన్లు తెచ్చుకుంటారు. ఇంకోసారి మనము జర్నలిస్టులను వాళ్ళ క్వాలిఫికేషన్ వాళ్ళ వార్తలు రాసే విధానాన్ని బట్టి చూడాలి, కానీ అక్రిడేషన్ మీద చేయొద్దని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అయితే ఈరోజు తూప్రాన్ మున్సిపాలిటీలోని మున్సిపల్ చైర్మన్ ఆ ఎన్నికలో భాగంగా జర్నలిస్టు మిత్రులందరికీ అక్రిడేషన్ అని చెప్పేసి ఆంక్షలు విధించారు. సరే, అందులో ఆంక్షలు విధించడం అంటే జర్నలిస్టులకు అందరం ఉన్నాము. మరి అయితే ఏంటంటే అక్రిడేషన్ లేకుండా అందరికీ ఏదైతే పాసులు ఇష్యూ చేయాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారుల పాత్ర చూస్తే మాత్రం చాలా ఘోరంగా ఉంది. జర్నలిస్టులు ఇప్పటిదాకా ఎండలో నిలబడడం జరిగింది. అయితే ఏంటంటే జర్నలిస్టులు అక్రిడేషన్ అని పెట్టారు. అక్రిడేషన్లో ఇట్లా సగం ఉన్న వాళ్ళకి ఇచ్చారు, సగం లేని వాళ్ళకి ఇచ్చారు. అయితే ఇట్లా ఎలక్షన్లు ఉంటే మొత్తం వేయకుండా అయిపోతుండే. సగం ఇవ్వడం ఏంది, సగం ఇవ్వకపోవడం ఏంది? మిత్రులు ఏంటంటే ఆఫీసులకి ఫోన్ చేసి వార్తలేవు వార్తలేవు అని వాళ్ళని అడుగుతున్నారు. అయితే ఇది ఇదేం న్యాయమని ప్రశ్నిస్తున్నారు. ఈ దాన్ని ముఖ్యమంత్రి దృష్టికి, అలాగే ఈ ఏరియా మంత్రి మంత్రి దృష్టికి, మళ్ళీ ఒకటి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. డిపిఆర్ఓ పాత్ర చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏంటంటే ఇక్కడ ఎటువంటి రాకుండా ఏదో లోలోపంగా ఎవరు పని చేస్తుంది ఎవరో తెలియదు, పని చేయింది ఎవరో తెలియదు, వాళ్లకు పాసులు ఇస్తున్నారని చెప్పేసి కూడా అనడం జరుగుతుంది జర్నలిస్టులకు. ఇట్లాంటి అక్రమాలు జరిగితే అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అధికారులు ఎవరైతే ఉన్నా కానీ వాళ్ళు ఇప్పటి వరకు మిత్రులు చూడొచ్చు. వార్తలు మేము గత ఇరవై సంవత్సరాల నుంచి నేను నేషనల్ మీడియా చేస్తున్న, తమ్ముడు సాక్షి, నేను సీటు తెలంగాణ, ఇంకోటి ప్రజాపోరు, ఇంక అందరికీ అక్రిడేషన్లు ఉన్నాయి, అక్రిడేషన్లు ఉన్నాయి, నాన్ అక్రిడేషన్లు అయినా సరే కొందరికి ఇవ్వడం ఏంది, కొందరికి ఇవ్వకపోవడం ఏంది, దీని చర్యలు ఏంది, దీని మీద మరి కలెక్టర్ ఏం స్పందించాలి?
పాస్లు ఎవరు
అధికారులను స- స్పందించాలి, వీళ్ళని సస్పెండ్ చేయాలి. ఎవరైతే డిపిఆర్ ఉండో డిపిఆర్ కావచ్చు, అధికారులు ఎవరు పాత్ర ఉన్నా కానీ పత్రికలు లే- కొందరు ఉన్నారు, కొందరు లేని వాళ్ళకి ఇట్లా ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎట్టి పరిస్థితుల్లో జర్నలిస్టుల మీద ఇట్లాంటి ఏంటంటే చులకనగా చూడడము, దాన్ని ఏంటంటే పార్షియాలిటీ చూడడం అనేది చాలా తప్పు. ఇది ఏంటంటే అక్రిడేషన్ దేని గురించి అసలు ఉన్నవారికి వాస్తవానికి అదే లేని వారికి కూడా ప్రవేశించాలి. ఎందుకంటే వార్తలు ప్రజల శ్రేయస్సు గురించి తీస్తున్నాము. ఏదైతే ఫోర్త్ పిల్లర్ ఎస్టేట్ అని అంటాం, ఫోర్త్ పిల్లర్ ఎస్టేట్ అని చెప్పేసి ఆల్రెడీ జర్నలిస్ట్ ఆయన ఏడ విలువ ఉంది, ఏం కథ, దీని గురించి మాత్రం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పోలీసులు కావచ్చు, తహసీల్దార్ కావచ్చు, ఎవరైతే మన ఆర్డీఓ కావచ్చు, కమిషనర్ కావచ్చు, మరి డిపిఆర్ఓ కావచ్చు, పట్టించుకొని ఏదైనా ఇచ్చేసేయాలి. అక్రిడేషన్ ఉండడం ఏంది, లేకపోవడం, ఉన్నోళ్ళకే ఇస్తలేరు, మొత్తానికి ఇవ్వకపోయేది ఉండే, ఉన్నోళ్ళకేంది లేకపోవడం, ఉన్నోళ్ళకే సరిగ్గా ఇస్తలేరు, ఇద్దరిని పార్షాలిటీ చూడడం ఏంది ఇది? అందుకే ఆ కలెక్టర్ గారి దృష్టికి, మంత్రి దృష్టికి తీసుకెళ్తున్నా ఏంటంటే ఇలాంటి చ- అక్రమాలు చేసే అధికారిని వెంటనే సస్పెండ్ చేసి జర్నలిస్టులకు న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.